మా దగ్గర ఎత్తు పెంచొద్దని చెప్పినారు. దాని లోపలనే గౌరవెల్లి నుంచి ఆ ప్రాంతానికి ఇంతకుముందు చేసుకున్న ప్రణాళిక ప్రకారంగానే అంత ఎకరాలకు నీరు అందించే విధంగా ఇంజనీరింగ్ సిస్టంలో మెథడాలజీ ఉంది. దాని ప్రకారంగా ఎత్తు పెంచకుండా మళ్ళీ భూసేకరణ అంశం రాకుండా అక్కడ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆ కార్యక్రమం కూడా తీసుకుపోతా ఉన్నామనే మాట మనం చేస్తాం. దాంతో పాటుగా రెండు మండలాలు సైదాపూర్, చిగురుమామిడి ఫ్లడ్ ఫ్లో కెనాల్ నీళ్లు రావాలి, భీమదేవరపల్లి, ఎల్కతుర్తి, దేవాదుల నీళ్లు రావాలి. ఈ ప్రాంతానికి అంతా కూడా గౌరవెల్లి, గండిపల్లి నీళ్లు రావాలి. అక్కడ బస్వాపూర్, కోరెంటిపల్లికేమో రంగనాయక సాగర్ నీళ్లు రావాలి. ఏ ఊరికి ఎన్ని ఎకరాలు ఏ ప్రాజెక్టు కింద వస్తుంది అనేటువంటి నక్ష వేసుకొని మొత్తం ప్రణాళిక తయారు చేసుకొని అత్యంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. నిన్ననే మేము విషయం మిస్ అయిపోయినాం. నిన్న నియోజకవర్గంలో 350 మంది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ప్రభుత్వ పరంగా ఉన్న స్కూళ్ళు కావచ్చు, హై స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, హాస్టల్ కావచ్చు, అందరినీ పిలిచి నేను విద్యార్థి నాయకుడిని, ఈ నియోజకవర్గంలో మీరు పనిచేస్తా ఉన్నారు, ఇక్కడ మార్పు కనబడాలని చెప్పినాం. నిన్న మన స్టేడియంకి అయినాం, లేదా ఇంకొక అంతకుముందు వేరే మిగతా అన్ని కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఏమైతే ఆగిపోయినాయో వాటన్నిటిని ముందుకు తీసుకుపోయి ఒక అవగాహనతో 10 నెలల ఉన్న సమయంలో అటు శాసనసభలో, ఇటు రాష్ట్ర మంత్రిగా, అటు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా, ఇటు కరీంనగర్లో 2 మండలాలు, అటు హనుమకొండలో 2 మండలాలు, సిద్దిపేటలో 3 మండలాలు ఉన్నప్పటికీ కూడా అటు సిరిసిల్ల నేతన్న కార్మికుల సమస్య వచ్చినా, ఇటు ఇంకొక రైతాంగం సమస్య వచ్చినా, హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఇష్యూ అయినా, బోనాలైనా, గణేషుడైనా మీ ప్రతినిధిగా అన్నింటికంటే ఎక్కువగా శాసనసభలో ప్రజాస్వామికంగా తెలంగాణ గొంతును ప్రజల ఆకాంక్షలు వినిపించేటువంటి ప్రతినిధిగా ఈ ప్రాంత ప్రజలకు ముందుగా చెప్పిన, ఎక్కడికన్నా వెళ్ళినా హుస్నాబాద్ అంటే గౌరవాన్ని పెంచుతా అని చెప్పిన. ఇలా మీరు ఏడికి వెళ్ళినా మా హుస్నాబాద్ నియోజకవర్గం, మా ప్రతినిధి పొన్నం ప్రభాకర్ అనే విధంగా గర్వంగా గౌరవంగా ఉండే విధంగా స్పందించే విధంగా ఎదుటి అధికారి మీరు పోయి మాది హుస్నాబాద్ అంటే ఓహో అని మిమ్మల్ని పని అడిగి వీలైనంత వరకు పని చేసే విధంగా మరి వ్యవహార శైలిని మీ గౌరవాన్ని నా గౌరవాన్ని కలుపుకొని పెంచే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని పనులు కాకపోవచ్చు, కొన్ని పనులు దీర్ఘకాలిక సమయం తీసుకోవచ్చు, కొన్ని పనులు వెంటనే అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వాటన్నిటి పట్ల ఇది ఒక నేను కూడా ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టినా నేను టౌన్కు ఆ ఎలక్షన్ మేనిఫెస్టోలో మీరు కొన్ని మర్చిపోయారు, వాటిని కూడా పూర్తి చేస్తా తప్పకుండా. నేను వీలైనంత మీకు ఇక్కడ ఒక విషయం తెలవాలి ఏంటంటే, మీరంతా మేధావి, పెద్ద సామాజికంగా ఆలోచన చేసేవాళ్ళు. వాస్తవంగా కుందేలు లాంటి ఆలోచన ఉంది, రాష్ట్ర ఖజానా చూస్తే తాబేలు లెక్క నడుస్తా ఉంది.
కుందేలు లాంటి ఆలోచన ఉన్నా రాష్ట్ర ఖజానా చూస్తే అంత అప్పుడు మీరే 10 సంవత్సరాలు జరిగిన విధ్వంసంలో ఆర్థిక విధ్వంసం కూడా ఒక భాగస్వామ్యం. ప్రజాస్వామ్య విధ్వంసమే కాదు, ఆర్థిక విధ్వంసం కూడా ఒక భాగస్వామ్యం. ఇలా మనమే కాళేశ్వరం దాకా పోయినాం. కాళేశ్వరం నిష్ప్రయోజనమైనటువంటి పరిస్థితులలో ఈ ప్రాంతానికి సంబంధించి బిడ్డగా మనందరం ఆనాడు ఎన్నికలకు ముందు బస్సు వేసుకొని పోయినాం. ఇవాళ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతు రుణమాఫీ జరిగింది. రైతు రుణమాఫీకి సంబంధించి లేదా 200 యూనిట్ల కరెంటుకు సంబంధించి లేదా ఆర్టీసీ బస్సు మహిళలకు సంబంధించి ఇంత పెద్ద కాయిదాలు రాసి ఇవన్నీ బాగా జరిగినాయి. వారిని ప్రశంసిస్తున్నాను. ఒక మాట అంటే చేసినోడికి చేసినంత సంతృప్తి, చేయని అడుగుతున్నాను అనుకోవచ్చు. మీరు వాటిని ఎక్కడా ప్రస్తావించరు. ఎప్పుడు డిమాండ్ ఒకటే ఉంటే కాదు, అప్రిషియేషన్ కూడా. పని జరిగింది ఇది రెండో అంతేనా కదా? సపోర్ట్ చేస్తారు అవునా కదా? మహిళలు ఇలా ఫ్రీగా పోతా ఉన్నారు కదా. ఏమంటున్నా కొన్ని నా దృష్టికి రాకపోవచ్చు. ఇటువంటి వాళ్ళు చెప్పడం ద్వారా నేను సానుకూలంగా తీసుకుంటా. జేఏసీ కాదు, ఇలా జేఏసీ ఎటువంటి స్వార్థం లేకుండా ఆనాడు తమకు ఉన్నటువంటి సమయం లోపల ఒకవైపు కుటుంబాన్ని మోస్తూ మరొకవైపు సమాజంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళందరి యొక్క త్యాగం ఎవరు కూడా మర్చిపోరు. అయితే ఈరోజు సమస్యలు కూడా కొన్ని పరిష్కారం దిశగా ఇప్పుడు పెన్షన్ గురించి మాట్లాడుతూ ఉన్నాను. తప్పకుండా పెన్షన్ పెంచుతాం. గతంలో కూడా అనేకమైన హామీలు అమలు చేస్తామని చెప్పినారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇయ్యలే. కొన్ని ప్రభుత్వంలో కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులను నేను ముందే చెప్పిన. అయినప్పటికీ కూడా 200 యూనిట్ల కరెంట్ అయితే నీకు వస్తుంది కదా, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఎక్కుతున్నావు కదా, 500 గ్యాస్ సిలిండర్ వస్తుంది కదా, రేపు 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఇల్లు వస్తుంది కదా, రేపు రేషన్ కార్డు కూడా రాబోతుంది కదా, కొన్ని పనులు అవుతాయి. రైతు రుణమాఫీ ఉన్న రుణం మాఫీ అయింది. నేను మళ్ళీ చెప్తాను, దాన్ని కూడా చాలా స్పష్టంగా మా ప్రభుత్వం ఉంది. ఎవరికైనా ఇబ్బంది ఉంటే 2 లక్షల పైన వాళ్ళకు కూడా తొందరలోనే నిర్దేశాలు వస్తాయి. కుటుంబ పరంగా ఉన్నటువంటి వాళ్ళు నిర్ధారణ రేషన్ కార్డులకు కుటుంబ నిర్ధారణ ప్రక్రియ జరుగుతూ ఉంది. 2018 కంటే ముందు తీసుకున్న వాళ్ళకి ఇయ్యం, 2023 తర్వాత డిసెంబర్ 9 తర్వాత తీసుకున్న వాళ్ళకి ఇయ్యం, లోన్ తీసుకున్న వాళ్ళకి అసలే ఇయ్యం. కాబట్టి మీరు ఇవన్నీ స్పష్టంగా ప్రభుత్వ నిర్దేశనాలు చెప్పుకున్నది కాబట్టి దాని పట్ల కూడా అర్థం చేసుకొని చెప్పుకోవద్దు. ఇవన్నీ కూడా నేను మరొకసారి కూడా అన్ని విషయాల పట్ల నేను జేఏసీ నాయకులతో కూడా కార్యాలయం పిలుచుకొని నేను కూడా ఏమేమి చేయగలుగుతానో ఎట్లా మీ సహకారం కావాలో అడుగుతా. నేను ఇవాళ మీ ముందు ఒక కార్యక్రమం రిటైర్డ్ ఎంప్లాయీస్ ముందు ఉంచినాను. మీరందరూ కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా మన కార్యక్రమం చేపట్టినట్లయితే గౌరవెల్లి నీళ్లు నింపుకొని కాలువలు తవ్వేంత లోపల ఆ గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా నీళ్లు భూగర్భ జలాలు పెంచుకునేటువంటి అవకాశాన్ని సానుకూలంగా ఎటువంటి నిరంకుశత్వంలోనో అధికారాన్ని ఉపయోగించి అణిచివేతకు గురి చేసేటువంటి ప్రక్రియ కాకుండా మీ అందరి సహకారాన్ని కోరుతా ఉన్నా. ఆ అంశం పరిష్కారానికి నేను కూడా సానుకూలంగా ఉన్నా, మీరు కూడా సానుకూలంగా దానిలో మన భాగస్వామ్యం తీసుకోమని మీ అందరూ కూడా కోరుతూ అందరికి నమస్కారం చెప్తూ, తప్పకుండా మరింత భవిష్యత్తు లోపల మీ సమస్యల పట్ల జాగ్రత్తగా ఈ పట్టణ, ఈ నియోజకవర్గ, ఈ జిల్లా, రాష్ట్ర అభివృద్ధిలో మీ శాసనసభ్యుడిగా నా పాత్రను మరచిపోని విధంగా తీర్చిదిద్దుతా, భాగస్వామ్యం తీసుకుంటారు మనం చేస్తూ అందరు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.